Vinayaka పూజలో 21 రకాల ఆకులు సమర్పించే ఆచారాన్ని Ekavimsathi Patri Pooja అంటారు. ఈ 21 ఎందుకంటే మనలోని 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 ప్రాణాలు, 5 సూక్ష్మతత్వాలు, ఇవి 20. వీటిని నియంత్రించే మనస్సు కలిపితే మొత్తం 21 అవుతాయి. అంటే ప్రతి ఆకు సమర్పించడం అంటే నా మొత్తం శక్తి, శరీరం, మనస్సు అంతా Ganapathi కి భక్తితో అర్పణ అన్నమాట. మారేడు, జమ్మి, దుర్వ, మామిడి, రేగు ఇలా ప్రతి ఆకు ఒక వినాయక నామంతో జత అవుతుంది. ఉదాహరణకు దుర్వ అనగా గజాననాయ నమః అని జపిస్తారు. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ మొక్కలలో చాలా వాటికి ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పూజ ప్రకృతిని సత్కరించడం, మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడం రెండూ కలిసి జరుగుతాయి. కాబట్టి 21 పత్రాలు అంటే కేవలం ఆకులు కాదు, మన సమగ్ర సమర్పణకు ప్రతీక.